Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే నేను ఉసిరికాయలతో పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఉసిరికాయలో అయితే విటమిన్ సి అయితే పుష్కలంగా ఉంటుంది. మరియు ఇందులో రోగ నిరోధక శక్తిని పెంచే గుణమైతే చాలా ఉంటుంది. ముందుగా ఉసిరికాయలను వాటర్లో శుభ్రంగా కడుక్కొని దాన్ని ఒక కాటన్ క్లాత్ పైన అయితే ఆరబెట్టుకోవాలి. నేను ఇది ఏదో ఇప్పుడు ఒక్కసారికి కోసమని చేయట్లేదు, ఇది స్టోర్ చేసుకుంటాను. స్టోర్ చేసుకుంటే మనం ఇష్టమైనప్పుడు కూడా దాన్ని వాడుకోవచ్చు. మామూలుగా పప్పులోకి, ఆవకాయలోకి, పులిహోరకి, అన్నిటికీ పచ్చ రోటి పచ్చడికి వాడుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను సీజన్ ఉన్నప్పుడు ఒకేసారి చాలా క్వాంటిటీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. కాకపోతే దీనికి ఏంటి అంటే అసలు తడి అనేది ఉండకూడదు. తడి ఉంటే మాత్రం తొందరగా పాడైపోతుంది, అసలు బాగుండదు కూడా. ఆరిపోయిన తర్వాత దాన్ని ఇట్లా గ్రేట్ చేసుకోవాలి. నేను గ్రైండింగ్ అయితే చెయ్యను, గ్రేట్ చేసుకునేదే నచ్చుతుంది. ఎందుకంటే పులిహోర కలిపినప్పుడు అందులో సన్నగా పొడుగ్గా వస్తుంది కదా, దాని అది మన పంటి కిందికి వచ్చినప్పుడు చాలా టేస్టీగానైతే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో తురుములో పసుపు, ఉప్పు కలిపి పెట్టుకోవాలి. జనరల్గా నే నేనైతే ఫోర్ కప్స్ తురుముకి ఒక పావు కప్పు ఉప్పు, ఒక రెండు స్పూన్ల పసుపు అయితే కలిపి పెడతాను. కలిపి ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇది ఫ్రిడ్జ్లోనే పెడతాను, బయటనైతే ఉంచాను నేను, ఎందుకంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే వాడతాను కాబట్టి. ఇంకా ఇందులో ఏంటి అంటే మనకు చక్కెర స్థాయిలను అయితే నియంత్రించడంలో అయితే చాలా ఉపయోగపడుతుంది. మళ్ళీ ఈ స్కిన్ కూడా చాలా బాగుంటుంది. దీనివల్ల ఏంటి అంటే మనకు ఇప్పుడు యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. చెప్పాలంటే మనకు ఏంటి అంటే ఏజింగ్ అనేది కనిపించదు, కొంచెం ముడతలు కానీ అవి స్కిన్ అనేది గ్లో ఉంటుంది అని అంటారు. మళ్ళీ వెంట్రుకలు కూడా తొందరగా తెల్లగవ్వవు అని చెప్తారు. చాలామంది జ్యూస్ కూడా తాగుతూ ఉంటారు. నేను రైస్ పెట్టేశాను. ఆ రైస్ చల్లగా అయ్యేలోపు ఇక్కడ తాలింపు పెట్టుకోవాలి. నేను ఇది ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, ఒక ట్వంటీ మెంబర్స్కి అయితే చేస్తున్నాను. ఎందుకంటే నేను vana bhojanalu కి ఇది పులిహోర తీసుకెళ్ళాలి అనుకున్నాను. చాలామందికి ఇది తెలియదు పులిహోర చేస్తారని ఉసిరికాయలతో, అందుకని చెప్పేసి నేను ఇది తీసుకెళ్దామని అయితే అనుకున్నాను. బాణానిలో నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. దాని తర్వాత మిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా దూరగా వేయించుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇది ఇంకా మనకు బ్లడ్లో చక్కెర స్థాయిలను అయితే నియంత్రించడంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి. మిరపకాయలు అది కారం తగ్గట్టు చూసుకొని వేసుకోవాలి. ఎవరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోవాలి. కొన్ని రకాల మిరపకాయలు అయితే ఎక్కువ కారం ఉంటాయి, కొన్ని రకాలేమో నార్మల్గానే ఉంటాయి, దాన్ని బట్టి వేసుకోండి. అందుకనే నేను క్వాంటిటీ ఇంత అంత అని చెప్పడం లేదు, మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి. ఇందులో ఇంగువ కూడా వేస్తే చాలా బాగుంటుంది. కరివేపాకు, ఇంగువ. ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇది స్టోర్ చేసి పెట్టుకోండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిది. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసిన తర్వాత చాలా బాగా వేయించుకోవాలి. ఇంగువ కూడా దీంట్లో వేస్తే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈలోపు అన్నం కూడా చల్లారబెట్టుకోవచ్చు. వేసిన తర్వాత ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఈ తురుము వేయాలి. వేడిపైన స్టవ్ ఆన్ ఉన్నప్పుడు వేయకూడదు, ఎందుకంటే దాంట్లో తడిని అంతా పీల్ చేసుకొని డ్రైగా అనిపిస్తుంది పులిహోర. అందుకని చెప్పేసి తాలింపు పెట్టి ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత తురుము వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ తాలింపుకు తగ్గట్టుగా ఉప్పు వేసుకొని రైస్ కూడా చూసుకొని ఆ ఉప్పు కూడా ఇంకా మీరు తినే ఎలా తింటారో చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. అందుకే నేను క్వాంటిటీ అనేది దేనికి చెప్పడం లేదు, అది మీ చాయిసే. అంటే కొంతమంది ఎక్కువ తింటారు ఉప్పు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి. ఇప్పుడు నేను చేసింది అదే ఒక ట్వంటీ మెంబర్స్కి అండి. నాకు ఒక కేజీ తురుమైతే పట్టింది ఒక ట్వంటీ మెంబర్స్కి అని అంటే. అంటే నేను ఆల్రెడీ స్టోర్ చేసుకున్నది ఉన్నది కాబట్టి మీకు అది చూపించడానికైతే అది చూ చేశాను, ఇందాక గ్రేట్ చేసింది. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please do subscribe, like and share. Thank you.